కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లూరు మండలం కోరంగి పంచాయతీ సీతాపురంలో కోలాటివారి రేవు వద్ద దేవీ నవరాత్రుల సందర్భంగా నూతనంగా నిర్మించిన విజయ కనకదుర్గ అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. చివరి రోజు విజయదశమి పురస్కరించుకుని ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో అమ్మవారికి తెప్పోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంత భక్తులు, భవానీమాల ధారకులు అధిక సంఖ్యలో విచ్చేసి తెప్పోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు సీతారాంపురం గ్రామంలో వెలిసిన శ్రీ విజయకనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద తొలి దసరా కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. చివరి రోజుగా అమ్మవారికి తెప్పోత్సవం నిర్వహించి ఈ రోజు ఈ రోజుతో అమ్మవారి కార్యక్రమాలు ముగిస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా కమిటీ వారు చాలా శ్రద్ధతో, గ్రామస్తుల సహాయంతో చాలా ఘనంగా జరిగాయి. ఇదే విధంగా ఇక ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు కమిటీ వాళ్ళు అందరి అందరి సహకారంతో, అందరి తోడ్పాటుతో.